హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అందరికీ పిజ్జా అంటే చాలా ఇష్టము. మేము కనీసం వారానికి 2 సార్లైనా పిజ్జాకి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు మా పాప కువైట్ వదిలేసి ఇండియాకి వెళ్తోంది. మళ్ళీ ఎప్పుడో ఒక 3-4 మంత్స్ తర్వాత వస్తుంది. అందుకని ఇప్పుడు చివరిగా ఒకసారి మళ్ళీ పిజ్జాకి వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరలోనే పిజ్జా ఉంది, కానీ అక్కడ అంత టేస్ట్గా ఉండదు. అందుకని ఇప్పుడు మేము మరో ఏరియాకి వెళ్తున్నాము. అంటే దాదాపు మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి ఒక 40 మినిట్స్ పడచ్చు. కువైట్ చాలా అందంగా ఉంటుంది. రాత్రిళ్ళు అయితే ఇంకా అందంగా ఉంటుంది. చివరిగా మేము పిజ్జా దగ్గరకు వచ్చేసాము. ఈ పిజ్జా అయితే 24 అవర్స్ ఉంటుంది. మనం ఏ టైంలో అయినా రావచ్చు. ఇక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కనీసం వారానికి 2 సార్లైనా ఇక్కడికి వస్తూ ఉంటాము. అందువలన ఇక్కడ ఉండే చాలామందికి మేము బాగా పరిచయం అయిపోయాము. ఇక్కడ ఎలాంటి పిజ్జా అయినా దొరుకుతుంది, కానీ మేము ఇక్కడ ఫ్యామిలీ మీల్ తీసుకుంటాము. ఈరోజు మేము కాస్త ముందుగా వచ్చేసాము, అందుకే ఇంకా ఎవరు కనిపించట్లేదు. ఇక్కడ మేము ఫ్యామిలీ మీల్ తీసుకుంటాము. మాకు 2 ప్లేట్స్ ఇస్తారు. ఆ 2 ప్లేట్స్లో మనకు ఇవి ఏవి కావాలన్నా అవి మాత్రమే పెట్టుకోవాలి. మళ్ళీ రెండోసారి వచ్చి పెట్టుకోవడానికి కుదరదు. ఒక్కసారి మాత్రమే ఆ 2 ప్లేట్స్ నిండా మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ ఫ్యామిలీ మీల్ ధర వచ్చి 2300 రూపాయలు. ఈ ఫ్యామిలీ మీల్లో ఏమేమి ఉంటాయో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు పెద్ద సైజు గ్లాస్లో 4 డ్రింక్స్ ఇస్తారు. అవి ఏ డ్రింక్స్ అయినా మనం ఆర్డర్ చేయొచ్చు. ఇంతకుముందు చెప్పాను కదండి, సలాడ్స్ కోసము 2 ప్లేట్స్ ఇస్తారని. ఎంతైనా పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అని. అవి ఈ ప్లేట్సే. వాటితో పాటుగా పొటాటో చిప్స్ ఇస్తారు. అలాగే చీజ్ విత్ గార్లిక్ బ్రెడ్ కూడా ఇస్తారు. అన్నీ ఒకేసారి తీసుకొస్తే తినడం కొంచెం కష్టము, అందుకే పిజ్జా మాత్రం చివర్లో తీసుకురామని చెప్తాము. వాటితో పాటుగా ఒక లార్జ్ సైజ్ పిజ్జా కూడా ఇస్తారు. వెజిటబుల్ అయినా సరే, చికెన్ అయినా సరే, అది మన ఇష్టము. పిజ్జాతో పాటు కొన్ని చికెన్ పీసెస్ కూడా ఇస్తారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మేము ఎప్పుడు ఇండియా నుంచి వచ్చినా ఫస్ట్ మేము పిజ్జాకే వెళ్తాము. Please subscribe my channel and thanks for watching my video.